ఒకసారి తల్లి అంజనాదేవి హనుమంతుడితో ఇలా చెబుతుంది, హనుమ, ఇది చదువుకోవాల్సిన సమయం. అంధకారాన్ని పారదోలేవాడు సూర్య భగవానుడే కాబట్టి సూర్యుడే సరైన గురువు. ఆయనను మించిన గురువు వేరే వారు ఎవరూ లేరు కాబట్టి ఆయన దగ్గర వెళ్ళి జ్ఞానాన్ని పొందు అని చెబుతుంది. అప్పుడు హనుమంతుడు తల్లి మాటలకు కట్టుబడి సూర్యమండలానికి వెళ్ళి సూర్యుడికి నమస్కరించి ఇలా అంటాడు, ఓ సూర్యదేవ, నేను మీ దగ్గరకు విద్య నేర్చుకొని జ్ఞానాన్ని పొందాలి అనుకుంటున్నాను, దయచేసి నాకు నేర్పించండి అని అడుగుతాడు. అప్పుడు సూర్యుడు నవ్వుతూ అంటాడు, హనుమ, నేను ఎప్పుడు ప్రయాణిస్తూనే ఉంటాను, నేను ఎక్కడా ఆగను, నీకు విద్య చెప్పే సమయం కూడా నాకు లేదు, మరి నా దగ్గర నువ్వు ఎలా నేర్చుకుంటావు? అప్పుడు హనుమంతుడు, మీరు ఎక్కడికి వెళ్తున్నా నేను మీ ముందే నుంచొని నేర్చుకుంటాను, మీరు ముందుకు కదులుతూ ఉంటే నేను మీతో పాటు కదులుతూ నేను విద్య నేర్చుకుంటాను అని అంటాడు. అప్పుడు సూర్యుడు హనుమంతుడి మాటలు విని మనసులో నవ్వుకొని సరే అని చెప్పి ఈ పిల్లవాడు నా దగ్గర ఎంతవరకు తట్టుకొని ఉండగలడు చూద్దామని ఇంకా వేడిని ఇంకా కాంతిని పెంచేస్తాడు సూర్యుడు. అయినా హనుమంతుడు ఏమాత్రం తగ్గకుండా సూర్యుడి రథం ముందే నుంచొని భక్తి శ్రద్ధలతో సూర్యుడు చెబుతున్న జ్ఞానాన్ని పొందుతూ ఉంటాడు. అప్పుడు సూర్యుడు అడుగుతాడు, హనుమ, నా అధిక వేడి కాంతి వల్ల నీకు ఇబ్బంది కలగట్లేదా అని. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోకి కంటిన్యూషన్ కావాలి అంటే జై హనుమాను అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా our TV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అండ్ మా వీడియోని లైక్ చేయండి.